హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అయితే ఇక్కడ వచ్చేసి మనకి బ్రా అనమాట. బ్రాని ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈజీగా అనేది మీకు సింపుల్గా చూపించేస్తానమాట. ఓన్లీ 5 మినిట్స్లో మనం బ్రాని అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఏంటంటే మన ఆదిని బట్టి మనం చూసుకొని కూడా ఒకసారి కుట్టుకుంటే చాలు, మనకి ఎట్లా కుట్టాలి ఏంటనేది కూడా ఈజీగా తెలిసిపోతుంది. చక్కగా మనం కావాలనుకున్న కలర్స్ బ్లౌజ్ పీస్ ఒకటి తీసేసుకొని చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఫ్రంట్ హుక్స్ వస్తుందన్నమాట. అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని తీసేసుకొని ఇక్కడ కింద నుంచి మనకి డాట్కి ఇలా వేసుకోవాలంటే ఒక 4 ఇంచెస్ పొడవు ఉండేటట్టు చూసేసి వేసుకోండి. హాఫ్ ఇంచ్ లెంత్ పెట్టేసుకొని తర్వాత చంక నుంచి ఒక డాట్ అనమాట. ఇలా వేసుకోవడమే. మనం బ్లౌజ్కి ఎలా వేసుకుంటాము సేమ్ అలానే అనమాట. ఇంకా కావాలంటే సైడ్ డాట్ కూడా వేసుకోవచ్చు. రెండింటికి కూడా సేమ్. ఇంక మనము ఇలా డాట్స్ వేసుకోవడమేనమాట. తర్వాత పొడవు వచ్చేసి మనం ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేసి 15 ఇంచెస్ ఉందనుకోండి, 14 ఇంచెస్కి అలా తీసేసుకోండి బ్రాకి పొడవు వచ్చేసి. తర్వాత నెక్ మనకి బ్రాకి డీప్గా ఉండాలి కాబట్టి మన బ్లౌజ్ కంటే కూడా బ్రా నెక్ వచ్చేసి డీప్గా ఉండేటట్టు ఒక 2 ఇంచెస్ అలా ఉండేటట్టు డీప్ పెట్టేసుకోండి. ఇంక అంతే ఫ్రెండ్స్, ఈజీ అనమాట. ఆ కటింగ్ వీడియో కూడా నేను పెడతాను. ఇప్పుడైతే మనము ఉక్సులు పట్టీని జాయిన్ చేద్దాము. మనకి ఉక్సులు పట్టీకి వచ్చేసి క్లాత్ ఎక్కువ కాకుండా తక్కువ తీసుకుంటాము, కాజా పట్టీకి వచ్చేసి ఎక్కువ తీసుకుంటాం అనమాట. అయితే చూడండి, కింద మనం ఫోల్డింగ్ వచ్చేసి మనము 1 ఇంచ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. రెండింటికి కూడా సేమ్ అంతే అనమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము మిడిల్లో కూడా ఒక స్టిచ్ రానిచ్చేసేసి డాట్ రానిచ్చేసేసి ఇంకా మనం ఉక్సులు పట్టి కాజా పట్టిని జాయిన్ చేసేసుకుందాం. ఈ డాట్ కూడా వేసుకోండి, మీ ఇష్టం అండి. అది వేసుకున్నా పర్లేదు, వేసుకోపోయినా పర్లేదు అనమాట. ఒక పావు ఇంచ ఇలా వేసేసుకోండి. మనకి ఇలా వస్తుంది అనమాట. వేస్తే వేయకపోయినా పర్లేదు, అది మీ ఇష్టము. ఇప్పుడు ఉక్సులు పట్టిని జాయిన్ చేద్దాము. పై వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా పెట్టేసి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ రానివ్వండి. ఇలా రానిచ్చిన తర్వాత ఇప్పుడు మనం సేమ్ కాజా పట్టి ఎలా జాయిన్ చేస్తామో అలానే మనం ఇప్పుడు కాజా పట్టి కూడా లోపల వైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసి జాయిన్ చేసేసేయండి. పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసి జాయిన్ చేయటమే అనమాట.
చక్కగా మనం స్టిచ్ చేసుకుంది అయితే మనకి గట్టిగా ఉంటుంది. ప్లస్ మనకి ఆ క్లాత్ని బట్టి కూడా మనం చూసి స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. పెద్ద పనేం కాదు ఇది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి ఒక 1 ఇంచ్ ఇలా స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఇలా షోల్డర్ దగ్గర ఇలా జాయిన్ చేయండి ఒక హాఫ్ ఇంచ్. రెండోది కూడా సేమ్ ఇంతే ఇలా జాయిన్ చేసేసి ఇంకా మనం డాట్స్ వేసేసుకొని సైడ్ కుట్స్ వేసేసుకోవటమేనండి. అయితే చూడండి, ఇక్కడ మనము నెక్కి వచ్చేసరికి మనం పట్టి వేయనవసరం లేదనమాట. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోండి. నెక్కి వచ్చేసరికి ఇది రౌండ్ నెక్ అనమాట. రౌండ్ నెక్ డీప్ తీసుకోవాలి మనము. ఇలా ఫోల్డ్ చేసి మనకేంటంటే ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు వెడల్పుతో ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము సేమ్ ఇదే విధంగా చంక దగ్గర కూడా మనము చంక పాటును కూడా సేమ్ ఇలానే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. ఇంకంత నెక్కు మనం వేరే క్లాత్ కూడా వేయని అవసరం లేదనమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా మనం బ్యాక్ పోర్ట్కి బ్యాక్ మనం బ్లౌజ్కి ఎలా డాట్ వేసుకుంటామో సేమ్ అలానే డాట్ వేసుకోవడం అనమాట. వేసేసుకొని ఇంకా సైడ్ జాయింట్స్ కలిపేసుకొని స్టిచ్ చేసుకోవడం. అంటే మనకి లూజ్ తెలిసిపోతుంది కదా, మనకి ఎంత లూజ్ కావాలనేది పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవడమేనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అసలు మనకి బయటికి వెళ్ళి కొనుక్కోని అవసరం కూడా లేదనమాట. సింపుల్గా ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు కూడా మీకు వస్తూ ఉంటాయన్నమాట. మనకి చక్కగా ఇంట్లో మిషన్ ఉంటే చాలండి, మన పిల్లలకే కానీ మనకే కానీ చక్కగా ఇలాంటివన్నీ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళిన అవసరం లేకుండా చిన్న చిన్నగా స్టార్ట్ చేసి కుడతామున్నామంటే అవే వస్తూ ఉంటాయి చక్కగా. ఇంకెట్టా మనకి ఫోన్లు ఉంటాయి కాబట్టి రాంది చూసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా మన బాడీకి వేసుకొని చూసుకొని కూడా కరెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది చూసుకుంటే, లేదు సెట్ కాలేదంటే దానికి మనకి ఎక్కడ పోయిందా అనేది తెలుస్తుంది. తర్వాత మనకి సైడ్ని కూడా మనం లూజ్ ఉంటే జాయిన్ స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా మనం సింపుల్గా ఏదైనా సరే స్టార్ట్ చేయండి, చక్కగా సక్సెస్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మనకి బ్రా అయితే రెడీ అయిపోయింది.